సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు, జనవరి ఇరవై ఆరు. నేనైతే యథార్థ హృదయము గలవాడనై ఇవి అన్నీ మనఃపూర్వకంగా ఇచ్చియున్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీకు మనఃపూర్వకంగా ఇచ్చుట చూచి సంతోషించుచున్నాను. మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది పదిహేడు. నీవు ఆత్మీయంగా తర్ఫీదు చేయబడి అనేక అనుభవముల గుండా తీసుకుని రాబడి ఆత్మీయ ఎదుగుదలకు వచ్చినప్పుడే దేవుని మందిరము, సంఘమును గూర్చి దేవునికున్న తలంపులన్నింటినీ గ్రహించగలిగెదవు. దావీదు అనేక యుద్ధములు చేసెను. ఈ యుద్ధములలోనే అతడు ఆత్మీయంగా తర్ఫీదును పొందెను. మొదటి దినవృత్తాంతంలో ఇరవై ఆరు ఇరవై ఏడులో దేవుని మందిరమును సౌందర్యంగా కట్టుటకై యుద్ధములలో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్ల సొమ్మును గూర్చి చదువుచున్నాము. నీవు దేవుని బిడ్డవై ఉండి ఆయనకు విధేయత కలిగిన నడకను కలిగి ఉన్నచో దావీదునికిచ్చినట్లుగా సంపూర్ణమైన తేటైన నమూనాను నీకిచ్చు పర్యంతము ఆయన నిన్ను విడిచిపెట్టడు. దావీదు అట్లు అనేక అనుభవంలో దేవుని మందిరము నిమిత్తమై సామాగ్రిని పోగు చేయుచుండెను. ఆ మందిరం యొక్క ప్రతి కొలత, ప్రతి సామాగ్రి, కిటికీలు, తలుపులు, రంగులు సహితము దేవుని మహిమను కనుపరచునవిగా నుండవలెను. ఎందువలనగా అవి తన సంఘమందున్న యేసుక్రీస్తు ప్రభువునకు సూచనగా నున్నవి. సంఘమనగా ఈ లోకపు కట్టడములు కావు, అది ఆత్మీయ కట్టడము. అది ఏ మానవుని రక్షణార్థమై క్రీస్తునందు దేవుని ప్రేమ బయలుపరచబడవలసిన స్థలము.